హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సూపర్ సూపర్ వీడియో ఏంటంటే మీకోసమే నేను తీసుకొచ్చాను. కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ మామ ఇది నీకోసమే, అత్త ఇది నీకోసమే అని చెప్పి రకరకాల హెయిర్ డైలు తీసుకొని వచ్చి మీకు ఇస్తున్నారు కదా, అది మీరు అప్లై చేస్తున్నారు కదా. తర్వాత తర్వాత పోను పోను ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో మీకు తెలియడం లేదు. కానీ ఇప్పుడు నేను తయారు చేసే దానివల్ల మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లం రాదు. వైట్ హెయిర్ పూర్తిగా బ్లాక్ అవుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనం తీసుకోవాల్సింది అరిటాకు. అరిటాకు నేను తీసుకున్నంత ముక్క తీసుకోండి. దాని మధ్యలో ఉన్న కాండం తీసేసేయండి, అది మనకి పనికిరాదు. ఆ కాండం తీసి ముక్కలు కట్ చేసుకోండి. అరటి ఆకు చాలా చాలా మంచిది, బ్లాక్గా చేస్తుంది, అస్సలు చుండ్రు రానివ్వదు, జుట్టు బాగా పెరుగుతుంది, జుట్టు నల్లగా ఉంచుతుంది, చాలా దృఢంగా పెంచగలిగే కెపాసిటీ శక్తి దీనికి ఉంది. అందుకే మనం అరిటాకు తీసుకొని కట్ చేసుకుంటున్నాం. దీని తర్వాత తీసుకోవాల్సింది జామ ఆకు, జామ చెట్టు ఆకు. చాలామంది జామ చెట్టు ఆకు వల్ల ఎంతో ఎంతో హెల్త్ బెనిఫిట్స్ పొందారు. అందులో ఇదొకటి, తలకి సంబంధించి వైట్ హెయిర్ కంట్రోల్ చేయడానికి. అలాగే వైట్ హెయిర్ రాకుండా ఉన్న వాళ్ళు కనుక ఇది అప్లై చేస్తే లైఫ్ లాంగ్ వాళ్ళకి వైట్ హెయిర్ అన్నది రానే రాదు. ఎప్పటికీ డైలు వేసే పనే ఉండదు. అసలు తెల్ల వెంట్రుక రాని వాళ్ళు కనుక వేస్తే, వచ్చిన వాళ్ళు వేయండి తప్పనిసరిగా. ఎన్ని రోజులు వేయాలో నేను చెప్తాను. ముందుగా ఒక ఇనప కళాయి తీసుకోండి. ఇనప కళాయి మాత్రమే తీసుకోవాలి. దాంట్లో ఒక చెంబు వరకు నీళ్లు పోసుకొని 3 రూపాయల కాఫీ పొడి 2 ప్యాకెట్లు అందులో వేసేసేయండి. ఆ నీళ్ళల్లో స్టవ్ వెలిగించండి, మంట హైలోనే పెట్టండి. టీ పొడి ఒక్క స్పూను, మీ ఇంట్లో ఏ టీ పొడి వాడుతున్నారో అదే పెద్ద స్పూన్ నిండా ఒక్క స్పూన్ వేసుకోండి. బాగా మరగనివ్వండి. అవి మరుగుతున్నాయి అనుకున్నప్పుడు ఈ అరిటాకు జామాకు 2 ముక్కలు చేసుకున్నాం కదా, అవి అందులో వేసేసేయండి. వేసి 5 నుంచి 7 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వండి. దాంట్లో ఉన్న పోషకాలన్నీ మనకు నీటిలో దిగిపోతాయి. అలా దిగిన తర్వాత మనం నీళ్లు వడపోసుకుందాం. చల్లారిన తర్వాత నీళ్లు వడపోసుకుందాం. ఒక 5 నుంచి 7 నిమిషాలు చాలు. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నీళ్ళైతే మనకి చాలా వరకు అర గ్లాస్ తగ్గిపోయింది, చూసారు కదా. ఇలా తగ్గిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయండి, చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వడపోసేసేయండి. వడపోసిన తర్వాత 2 భాగాలుగా మీరు చేసుకోవాలి ఈ నీళ్ళని. కలర్ చూడండి, ఇప్పుడే ఇంత బ్లాక్గా ఉందే, మొత్తం తయారైన తర్వాత మీ తలకు అప్లై చేసిన తర్వాత ఇంకెంత బ్లాక్గా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. చాలా మంచి రెమెడీ.
ఇలా రెండు భాగాలుగా చేసుకోండి. రెండు గిన్నెల్లో కూడా ఒక గిన్నె పక్కన పెట్టేసుకోండి, రెండో గిన్నె కూడా పక్కనే పెట్టండి. ఇప్పుడు మళ్ళీ అదే ఇనప కళాయి తీసుకోండి. తీసుకొని అందులో ఇప్పుడు నేను వేస్తున్న పొడులన్నీ మీరు వేసుకోండి. నేను మొదటగా వేస్తుంది ఉసిరి పొడి, ఒక స్పూన్ నిండా వేసుకోండి. ఉసిరి పొడి ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. మన తలకి చాలా చాలా మంచిది, ముఖ్యంగా లేడీస్ తలకి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఉసిరి పొడి. దాని తర్వాత వేసుకునేది గుంటగలగరాకు పొడి కూడా ఒక్క స్పూన్ వేసుకోండి. ఉసిరి పొడి ఒక్క స్పూను, గుంటగలగరాకు పొడి కూడా ఒక్క స్పూను. గుంటగలగరాకు అంటేనే దాని ఆకు మనం పట్టుకుంటేనే చేయి నల్లగా అయిపోతుంది అనమాట. అంత పవర్ ఉంటుంది గుంటగలగరాకుకి. తర్వాత మనం వేసుకునేది గోరింటాకు పొడి. ఇది 2 స్పూన్ల వరకు వేసుకోండి. గోరింటాకు పొడి వైట్ హెయిర్ని కంట్రోల్ చేస్తుంది, రాకుండా కూడా చూస్తుంది. గోరింటాకు పొడి వేసుకున్న తర్వాత ఇది వేసుకునేది లాస్ట్ది ఒక అర స్పూన్ వరకు వేసుకోండి కథా పౌడర్. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. కత్తా పౌడర్ అని చెప్పి పిలుస్తారు. కలర్ చాలా బాగా వైట్ హెయిర్ని బ్లాక్ తీసుకొని వస్తుంది. చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఆయుర్వేద షాపులో గుంటగలగరాకు, ఉసిరి పొడి, హెన్నా పొడి మాత్రమే దొరుకుతాయి. కథా పొడి దొరకదు, అది ఆన్లైన్లో మాత్రమే దొరుకుతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు, మనం తయారు చేసుకున్న నీళ్లు ఉన్నాయి కదా, అవి పోసుకుంటూ కలుపుకోండి. ప్యాక్కి అంటే మనం పెట్టుకునే ప్యాక్ కింద పడిపోకుండా మన తల మీదే అంటుకొని ఉన్నట్టుగా మీరు ఈ ప్యాక్ తయారు చేసుకోవాలి. నీళ్లు ఆ విధంగా చూసి మీరు పోసుకోండి. పోసుకొని చక్కగా బాగా ఉండలు లేకుండా మీరు కలుపుకోవాలి. జుట్టు సూపర్ ఫాస్ట్గా పెరుగుతుంది ఇది మనం తయారు చేసుకొని వేసుకోవడం వలన. అలాగే ప్రతి వెంట్రుక కూడా నలుపు అవుతుంది. నల్లగా ఉన్న వాళ్ళు అంటే ప్రతి వెంట్రుక నల్లగా ఉన్న వాళ్ళు ఈ ప్యాక్ కనుక వేసుకుంటే మీకు 100 సంవత్సరాలు వచ్చిన ఒక్క తెల్ల వెంట్రుక వెతికినా దొరకదు. అంత పవర్ రెమెడీ ఇది. తెల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళు కంపల్సరిగా మీరు అప్లై చేయాలి. 15 రోజులకు ఒకసారి మీరు ఇది క్రమం తప్పకుండా అప్లై చేయాలి. నేను చెప్తాను మీకు. ఇప్పుడు నేను ఉండలు లేకుండా కలుపుతున్నాను కదా, కలిపిన తర్వాత ఇది మీరు ఏం చేయాలంటే రాత్రంతా కూడా ఇలానే మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. రెస్ట్ ఇవ్వండి దానికి కాస్త. రెస్ట్ ఇస్తే అది నైట్ అంతా రెస్ట్ తీసుకొని మనకి రేపు పొద్దున తయారవుతుంది. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సగం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు ఏం చేయాలో చెప్తాను రండి. ఈ నీళ్ళు ఈ ప్యాక్ మనం రేపు వేసుకోవాలి కాబట్టి ఈరోజు మీరు ఏం చేస్తారంటే ఈ నీళ్ళల్లో మీరు ఏ షాంపూ వాడుతున్నారో ఆ షాంపూ వేసేసుకోండి. ఏ షాంపూ వాడినా పర్వాలేదు, వేసుకోండి. ఆ షాంపూ మీ తలను బట్టి వేసుకోండి. ఒకటి వేసుకుంటారా, రెండు వేసుకుంటారా మీ ఇష్టం. వేసుకొని అది తల స్నానం చేసేసేయండి ఈరోజు.
ఎందుకంటే తలకి నూనె లేకుండా చూసుకోవాలి. తల స్నానం ఈ నీళ్ళతో షాంపూ రుద్దుకొని మంచి వాటర్తో తల స్నానం చేసుకొని వచ్చేసేయండి. ఆరనివ్వండి తలంతా కూడా. అప్పుడు రేపు పొద్దున్న మనం ఈ ప్యాక్ పెట్టుకోవాలి. నూనె తల మీద అస్సలు పెట్టకూడదు. ఇంకొకటి జిడ్డు తల మీద కూడా పెట్టకూడదు ఈ ప్యాక్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు నేను రేపు పొద్దున్న మీకు చూపిస్తాను. చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో, మనకి ఫుల్ బ్లాక్గా కూడా మారిపోద్ది. ఇప్పుడు మీరు ఎలాగో మనం నిన్న తలస్నానం చేసేసాం కాబట్టి ఇప్పుడు పొద్దున్న లెగిసి మన పనంతా అయిపోయిన తర్వాత మీరు తలకు అప్లై చేసేసేయండి. అప్లై చేసేసి ఫుల్గా అప్లై చేసిన తర్వాత ఒక గంట వరకు మీరు తల మీదే ఉంచుకోండి. ఆ తర్వాత మీరు ప్లెయిన్ వాటర్తోనే తలస్నానం చేసుకొని రండి. షాంపూ పెట్టద్దు ఈరోజు. షాంపూ పెట్టకుండా ఉట్టి నీళ్ళతోనే తలస్నానం చేసుకొని వచ్చిన తర్వాత ఈరోజు నైట్ అంతా కూడా నూనె పెట్టేసేయండి. అంటే తల ఆరిపోతుంది కదా, తల ఆరిన తర్వాత ఈరోజు నైట్కి నూనె మీరు ఏ నూనె అయితే అప్లై చేస్తారో ఆ నూనె మీరు తల మొత్తం ఫుల్గా రాసుకోండి. రాసుకొని నైట్ అంతా అలానే ఉంచండి ఆ నూనెని మీ తల మీద. రేపు పొద్దున్న షాంపూతో తల స్నానం చేసేసుకోండి. ఇలా కనుక నల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళు ట్రై చేస్తే ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఈ ప్యాక్ వేసినా చాలు, తెల్ల వెంట్రుకలు వాళ్ళకి రావు. అసలు ఇంకా రాకుండా ఉండాలి అంటే ఒక 6 నెలలకు ఒకసారి వేయండి, చాలా చాలా మంచిది. ఎవరు తెల్ల వెంట్రుకలు లేని వాళ్ళు. తెల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళు మాత్రం ప్రతి 15 రోజులకు ఒక్కసారి క్రమం తప్పకుండా ఈ పద్ధతి ఫాలో అయ్యారు అంటే తెల్ల వెంట్రుకలు మీకు పోను పోను నలుపు అయితే మారిపోతాయి. మీకు కూడా ఇంకా లైఫ్ లాంగ్ తెల్ల వెంట్రుకలు రావు. కానీ అది నలుపు అయ్యేంత వరకు మీరు ఈ ప్రయత్నం అయితే చేస్తూనే ఉండాలి.